సో నేను ఇప్పుడు కట్టుకున్న saree వచ్చేసి chiffon saree, లేస్ లాగా వచ్చింది saree మొత్తం. సో ఇందులో నేను ఏ saree అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి. Hello all, welcome to Aadvik Ethnics and Trends. So ఇవాళ నేను మరో కొత్త వెరైటీతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో నేను ఇప్పుడు కట్టుకున్న saree వచ్చేసి chiffon saree. ఇలా సరోస్కి బీడ్స్ వచ్చేసి కట్ వర్క్ లేస్ లాగా వచ్చింది saree మొత్తం. సో ఇందులో నేను మీకు ఒక saree ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉందో. saree మొత్తం ఇలా ఫ్లోరల్ ప్యాటర్న్ లో వచ్చి బ్లౌజ్ ఇలా రా సిల్క్ లాగా వచ్చింది. ప్యూర్ రా సిల్క్ కాదు, ఇలా రా సిల్క్ ప్యాటర్న్ లో వచ్చి దీనిపైన కూడా సరోస్కి బీడ్స్ వచ్చాయి చూడండి. సో ఈ saree ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్, కానీ సేల్లో 1+1 ఆఫర్ నడుస్తుంది. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండి. సో మన దగ్గర అవైలబుల్ ఉన్న కలర్స్ చూసేయండి. ఏ saree అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి 1+1 ఆఫర్ అయినా కూడా. అందరూ ఛానల్ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవి మన దగ్గర అవైలబుల్ ఉన్న కలర్స్. ఈ సేల్ May 12th వరకే ఉందండి, Mother's Day sale. So miss చేసుకోవద్దు, తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. Thank you all, thank you for watching.